అంతర్జాతీయ క్రికెట్లో మరో శకం ముగిసింది. టెస్ట్ క్రికెట్లో రికార్డుల మీద రికార్డులు సృష్టించిన England star pacer James Anderson కెరీర్కు వీడ్కోలు పలికాడు. క్రికెట్ మక్కా లార్డ్స్లో అతనికి గ్రాండ్ ఫేర్వెల్ దక్కింది. ఇంగ్లాండ్ క్రికెట్ టీం విజయంతో అతనికి సెండ్ ఆఫ్ ఇచ్చింది. విషయం ఏంటంటే తన కెరీర్ను ఎక్కడ ప్రారంభించాడో అదే గ్రౌండ్లో రిటైర్ అయ్యాడు. రెండు వేల మూడులో లార్డ్స్ మైదానంలో అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన Anderson ఇంగ్లాండ్ క్రికెట్ టీంలో ప్రధాన బౌలర్గా మారాడు. ఇరవై ఒక్కేళ్ల కెరీర్లో Anderson నూట ఎనభై ఎనిమిది టెస్టులు, నూట తొంభై నాలుగు వన్డేలు, పంతొమ్మిది టీ ట్వంటీలు ఆడాడు. కెరీర్లో ఎక్కువ శాతం టెస్ట్ ఫార్మేట్కే ప్రాధాన్యత ఇవ్వటమే కాదు, ఎన్నో రికార్డులు అందుకున్నాడు. టెస్ట్ క్రికెట్స్లో ఏడు వందల నాలుగు వికెట్లు పడగొట్టిన Anderson అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో మూడో స్థానంలో కెరీర్ ముగించాడు. రెడ్ బాల్ క్రికెట్లో మోస్ట్ సక్సెస్ఫుల్ పేసర్గా ఘనత సాధించాడు. ఇక టెస్ట్ క్రికెట్ చరిత్రలో నలభై వేల బంతులు వేసిన తొలి ఫాస్ట్ బౌలర్గా Anderson రికార్డులకెక్కాడు. ఓవరాల్గా ఈ ఘనత సాధించిన జాబితాలో Anderson నాలుగో స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా టెస్టుల్లో విండీస్పై అత్యధిక వికెట్లు పడగొట్టిన రెండో బౌలర్గా Anderson నిలిచాడు. టెస్టుల్లో ముప్పై రెండు సార్లు ఐదు వికెట్ల ప్రదర్శన కనబరిచాడు. కాగా ఫేర్వెల్ మ్యాచ్ కావడంతో అభిమానులు భారీగా తరలివచ్చి స్టాండింగ్ ఓవేషన్తో ఈ వికెట్ల వీరుడికి ఫేర్వెల్ ఇచ్చారు.